Hi friends, welcome to Tkr vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను స్నానం చేసి ఉదయాన్నే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఇంకా సాంబార్ చేయాలని చెప్పేసి పప్పుకు కుక్కర్లో వేశాను. ఇది అందరికీ ఉపయోగపడే చిట్కా అండి. పప్పుకు పెట్టిన తర్వాత మనం లోపల ఒక గిన్నె పెట్టినట్లయితే కుక్కర్ పైన చూడండి, అలా చుట్టూ పొంగదు, స్టవ్ పైన పడుతుంది, నీళ్ళన్నీ వచ్చేసి. మనము ఆయిల్ సాల్ట్ వేస్తే పడదంటారు, పైకి పొంగి రాదంటారు. కానీ విజిల్ చుట్టూ వచ్చి స్టవ్ కుక్కరు మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది మనకు. కానీ ఈ చిట్కా ఉపయోగించి మాత్రం పప్పు అయితే పొంగదండి. ఇంకా నేను ఓట్స్లో కలుపుకోవడానికి లేవని చెప్పేసి గుమ్మడి గింజలు వేసి ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను. ఆ తర్వాత ఇంకా ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై చేద్దామని అందులోకి వెల్లుల్లి కారం లేదండి, అందుకని చెప్పేసి కొబ్బరి, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. కారము వేసి వెల్లుల్లి కారం మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. ఇది కాకరకాయ ఫ్రైల్లోకి వాడతాయి. ఇంకా మిగిలిన ఏవైనా కూరలు ఫ్రైలు చేసినప్పుడు వాడతాను. ఇది కూడా నేను బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా బాటిల్కి వేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ మా అత్తయ్య 1 వీక్ అయిందండి ఊరు వెళ్ళారు, ఇప్పుడే తిరిగి వస్తున్నారు. ఇంకా ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేయాలని చెప్పేసి ఒక అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. వాటిని పైన తొక్కు తీసేసి శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసి ముక్కలకి కలిపి పెట్టానండి. ఇవి 10 నిమిషాలు అలా పక్కన పెట్టామనుకోండి, మనము తర్వాత వాటిని బాగా కలిపేసి గట్టిగా పిండితే ఆ పసరంతా పోతుంది. అప్పుడు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై, చేదు ఉండదు. ఈ విధంగా అయితే నేను ముక్కలు పసుపు ఉప్పు వేసి బాగా కలిపి పెట్టాలండి. అందులో నీరు ఊరుతుంది. ఈ కాకరకాయ ఫ్రై 4-5 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారు, కాకరకాయ ఫ్రై చేసి మీరు చేసే కాకరకాయ ఫ్రై ఒకసారి వీడియో చేసి పెట్టండి అని. అందుకని నేను ఈరోజు ఇది పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇలా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత అదిగో నీళ్ళు అలా పిండుకుంటే మొత్తం కారిపోతాయండి, ఆ పసరంతా పోతుంది. ఇప్పుడు కడాయిలో చూడండి, నేను ఓన్లీ ఆయిల్ మాత్రమే వేశాను, పోపు గింజలు వేయలేదు. వేసిన తర్వాత ఇవి అన్నీ పిండేసి ముక్కలు ఆ పసరంతా పిండేసి వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ తాలింపు వేస్తానన్నమాట. ఈ ముక్కలన్నీ పక్కకు తీసేసి ఇలా కాకరకాయ ఫ్రై. ఇంకా ఈరోజు కూరలు ఏంటంటే సాంబారు, కాకరకాయ ఫ్రై, గోంగూర పచ్చడి కొంచెం చేయాలని అనుకున్నానండి. మా అత్తయ్యతో మాట్లాడుతూ వంట చేస్తూ ఉన్నాను. తను ఊరెళ్ళొచ్చిందిగా కబుర్లు చెబుతూ ఉంది. ఈ విధంగా కాకరకాయ ఫ్రై ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కలు పక్కకి గిన్నెలో తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను నేను ఈలోపు. అలా ఫ్రై అయ్యాక వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగో ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను.
కాఫీ. కాఫీ.
ఇంట్లో పనులు చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయండి ఎన్ని పనులైనా. ఇంకా ఇప్పుడు పోపు పెట్టుకున్నాను. మినప్పప్పు, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియను, కరివేపాకు మొత్తం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
లేదా?
ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి బాగా వేగాక మనం వేయించి పక్కన పెట్టినటువంటి కొంచెం ఆ కాకరకాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఆనియన్ ఉంటేనే బాగుంటుందండి టేస్టు. ఇది కాకుండా నేను కాకరకాయతో చేసే ఉల్లి కాకరకాయ, ఉల్లికారము, తర్వాత ఇంకొకటి వారం రోజుల పాటు నిలవ ఉండి మజ్జిగలో ఉడకబెట్టేది, అవి ఇంకొకసారి నేను 2 రెసిపీస్ పోస్ట్ చేస్తాను. ఇంకా ఇప్పుడు ఇలా కారం అయితే చల్లుకున్నాను నేను. వేసి పెట్టిన కొబ్బరి కారము చల్లుకున్న తర్వాత కొద్దిగా బెల్లం పొడి వేసుకున్నానండి నేను. బెల్లం పొడి వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ వేయము, అదిగో అరకిలో కాకరకాయలకి నేను అంత బెల్లం పౌడర్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది. తీయగా అయితే ఏమీ ఉండదు కూర, కారంగానే ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది ఆ బెల్లం పొడి వేయడం వల్ల. కొంతమంది చక్కెర కూడా చల్లుకుంటారు. ఇదిగో మొత్తానికి కాకరకాయ ఫ్రై అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ గోంగూర పచ్చడి చేసుకోవాలని అనుకున్నాను. నేను గోంగూర పచ్చడిలోకి ఈ కొన్ని ఎండు మిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలతో చేస్తానండి. అలా అయితే బాగుంటుంది. అందులో ఈరోజు మా వారు తెచ్చిన గోంగూర ఏమో కొండ గోంగూర, బాగా పులుపు ఉంది, చాలా బాగుంది కూర అయితే. ఇంకా ఎండు మిరపకాయలు ఒక 10, ధనియాలు, మినపప్పు, శనగపప్పు వేసి వేయించుకున్నాను.
ఉపవాసం ఉన్నప్పుడు కూడా గనిసిగడ్డలు తింటే మంచిదంట.
గోంగూర రోట్లో నూరితే బాగుంటుందండి, కానీ నేను ఈరోజు మిక్సీలోనే వేశాను. ఇంకా ఇవి వేగిన తర్వాత వాటిని పక్కకు తీసేసి అదే కడాయిలో ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మిక్సర్ జార్లో అవన్నీ వేసి తగినంత ఉప్పు, ఈ పచ్చిమిరపకాయలు వేగాక వీటిని కూడా మిక్సర్ జార్లోనే వేసేసి వెల్లుల్లిపాయలు, కొత్తిమీర అన్నీ వేసి బ్లెండ్ చేసుకోవాలి.
ఉమ్?
బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నూనె వేసి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర వేసి బాగా మగ్గనివ్వాలి. మనము కడిగినప్పుడు దాంట్లోనే తేమ ఉంటుంది, ఆ తేమే సరిపోతుంది, ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం పైన ఇలా కడాయిలో వేసేసి మూత పెట్టేస్తే చాలు, ఆ వేడికి ఆ ఆవిరికి మగ్గిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు దీనిలో నేను వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అవైలబుల్ ఉంటే కొంచెం పుదీనా కూడా కొద్దిగా ఒక 2-3 ఆకులు వేస్తే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే గోంగూర మగ్గిపోయింది. ఇలా ఇవి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు బ్లెండ్ చేసుకున్నాను కదా, ఆ తర్వాత గోంగూర వేసి మనం రివర్స్లో బ్లెండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా అయిపోకుండా.
కట్టుకుంది గోంగూర. భలేవాడే.
ఇప్పుడైతే పోపు పెట్టుకున్నాను. చల్ల మిరపకాయలు అంటాం కదా, ఉప్పు మిరపకాయలు కడాయిలో వేసి కొన్ని ఆవాలు, మినప్పప్పు, వేయించిన శనగపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి, ఇంకా గోంగూరకు కూడా కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఆనియన్, చిన్న సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి తర్వాత కరివేపాకు, ఇంకా నేను గోంగూరకి కొన్ని రకాలైనటువంటి వంటలకి ఖచ్చితంగా ఇంగువ వేసుకుంటానండి. ఇంగువ వేస్తే ఆ పోపు ఆ ఫ్లేవరే వేరుగా ఉంటుంది, మంచి స్మెల్లు. ఇంకా ఇక్కడ కొద్దిగా ఇంగువ వేసాను. ఇంగువ వేసి పోపు పెట్టుకున్నాను. ఇంకా గోంగూర మనం బ్లెండ్ చేసుకున్న గోంగూరను అందులో వేసి కలిపేసి పక్కకు పెట్టేసుకోవడమే. ఈ గోంగూర పచ్చడి కూడా 2-3 రోజులు నిల్వ ఉంటుందండి. ఇంకా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిపి నేను ఇలా చేసుకుంటాను. లేదు ఏదో ఎండుమిరపకాయలు ఓన్లీ ఎండుమిరపకాయలతోటి చేసుకోవచ్చు, ఓన్లీ పచ్చిమిరపకాయలతోటి కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇలా చేయడం నాకు ఇష్టము, అందుకని నేను ఇలానే చేస్తాను. మా ఇంట్లో కూడా మా వారు ఇలానే ఇష్టపడతారు. ఇంకా మా అత్తయ్యతో కబుర్లు చెబుతూ వంట చేస్తే టైమే తెలియలేదండి ఈరోజైతే. ఇంకా ఇప్పుడైతే సాంబార్కి పోపు పెట్టుకున్నాను. సాంబార్ ఏం చేశానంటే పప్పు ఉడికిన తర్వాత అందులోనే పులుసు పిసికేసి చింతపండు పులుసు, టమోటా ముక్కలు, ఆనియన్స్, క్యారెట్, మునక్కాయలు అన్నీ అందులోనే వేసేసి ఒక్క విజిల్ అయితే రానిచ్చానండి. ఇప్పుడు ఇంకా ఈ విధంగా సాంబారుకు కూడా తాలింపు వేసేసాను. ఇందులో ఇంకా కొంచెము కొత్తిమీర వేసి తాలింపు వేసాను. ఇంకా ఇప్పుడు చూడండి మా మొక్కలు. తర్వాత నేను వంట పని అయిపోయాక ఈ మొక్కలకి నీళ్లు పోయడం ఇవి చూసుకుంటాను. ఈ మొక్కల్ని చూసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, అసలు చాలా తృప్తిగా కూడా ఉంటుంది నాకు. ఇంకా ఇక్కడ మా ఈ నేను గులాబీ చెట్టు అయితే నేను కింద మట్టిలో కూడా వేయలేదండి ఈ చెట్టుని, ఇది కుండీలోనే వేశాను, సిమెంట్ పాట్లో. అసలు ఎన్ని పూలు పూస్తుందో ఈ చెట్టు అయితే. ఇదే కాదు ఇంకా 2-3 కలర్స్ వేసాను నేను గులాబీలు, అన్నీ కూడా చాలా బాగా పూస్తున్నాయండి. మిగిలినవన్నీ నేను మట్టిలో వేశాను, దీనిని మాత్రం నేను కుండీలోనే వేశాను. ఇంకా మా ఇంట్లో రాలిన మామిడి చెట్టు అయితే అండి భలే వచ్చిందండి పూత. మరి ఆ పూత నిలబడుతుందో కాయలు కాస్తుందో ఏమో తెలియదు కానీ చిన్న చెట్టే. నేను నర్సరీలో అడిగినప్పుడు ఎక్కువ పెరగకుండా చిన్నదిగా ఉండే చెట్టుని హైబ్రిడ్ ఇవ్వమని చెప్పాను. ఇదిగో చూడండి మా మామిడి చెట్టుకి ఎలా పూతలు వచ్చేసినాయో. ఈ పూత నిలబడుతుందో లేదో తెలియదు, దీనికి ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలో కూడా నేను సెర్చ్ చేయాలండి. Thank you friends, thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you very much.